దేవుని నామమునకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పరమగీతములు మూడవ అధ్యాయము పదకొండవ వచనము చదువుకుందాం. సీయోను కుమార్తెలారా వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి, ఆ దినము అతనికి బహు సంతోషకరము. ఇక్కడ రాజైన సొలొమోను వివాహ మరి దినము లేదా ఉత్సవమును గురించి ప్రస్తావన మనము చూస్తున్నాము. సీయోను కుమార్తెలను మరి పిలువుడి లేదా సీయోను కుమార్తెలారా వేంచేయుడి అనేటువంటి ఒక పిలుపు, ఒక ఆహ్వానమును ఇక్కడ చూస్తున్నాము. ఎందుకు వారిని ఆహ్వానిస్తున్నారు ఈ వివాహ దినమునకు? సీయోను కుమార్తెలు అనగా ఎవరు అనగా దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క సమాజం. మరి వారందరినీ కూడా ఈ వివాహ దినమునకు పిలుస్తున్నారు. ఎందుకు అంటే వివాహాలు ఎప్పుడు కూడా ఒక ప్రైవేట్గా జరగవు. అది ఎంతో గొప్ప మరి వేడుకగా, ఎంతో బహిరంగంగా అనేక మంది ప్రజలు ఆహ్వానించబడతారు. అక్కడ మరి ఎంతో చక్కటి ఆ వేడుక అనేది ఎంతో సంబరాలు జరుగుతుంటవి, సంతోషిస్తారు అందరూ కూడా ఆ వేడుకను బట్టి. అందుకే ఆ వేడుకను గురించిన సాక్ష్యం ఇవ్వటానికి, అందరిలో ఆనందించటానికి, ఆ యొక్క ఆ ప్రభావము, ఆ ఉత్సవము మరి అందరు కూడా సంతోషించటానికి మరి పిలువబడతారు. ఇక్కడ కూడా సొలొమోను వివాహమును గురించినటువంటి మరి పిలుపు లేదా ఆహ్వానము ఇక్కడ మనం చూస్తున్నాము. సీయోను కుమార్తెలను గురించి సొలొమోను ధరించినటువంటి కిరీటము మరి ప్రస్తావించబడుతున్నది. అతని తల్లి మరి అతనికి పెట్టిన కిరీటాన్ని మరి చూడుడి, ఆయన ధరించిన కిరీటాన్ని మీరు చూడుడి అంటే కిరీటము దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ఘనతకు సాదృశ్యంగా ఉంది, అధికారానికి సాదృశ్యంగా ఉన్నది. ఈ కిరీటమును ఎవరు పెడుతున్నారు అంటే తన తల్లి అయిన బత్షెబ ఆ కిరీటాన్ని ఆయనకు ధరింపజేస్తున్నది. అంటే పూర్వ దినాలలో మరి ఆ ఇశ్రాయేలు దేశంలోనే ఆ కాలంలో లేదా ఆ దినాలలో వివాహాలు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి వేడుకగా ఉన్నది. ఎంతో చక్కగా మరి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు. అది కేవలము కొద్ది మందితో జరిగేది కాదు, కానీ మరి చాలా మంది జరుపుకునేవారు. అంటే అందరూ పిలువబడేవారు ఆ వివాహ వేడుకకు. మరి ఇక్కడ ఒక సామాన్య మా వ్యక్తిగా మరి సొలొమోను వివాహం జరుగుటలేదు, ఆయన ఒక దేశానికి రాజుగా ఉన్నాడు. మరి ఆయన తల్లిగా కూడా ఆమె ఎంతో ప్రాముఖ్యత మరి ప్రాముఖ్యమైన స్థానాన్ని మరి బత్షెబ కలిగి ఉన్నది రాజు తల్లిగా.
మరి ఆమె కూడా అంటే కుటుంబాలలో కూడా మరి ఎంత ఐక్యత, ఎంత మరి సత్ సంబంధాలు మరి కలిగి ఉన్నారు అనేది కూడా ఈ తల్లి యొక్క ప్రస్తావన ద్వారా మనం చూడగలము. అంటే బత్షెబ తన కుమారుని వివాహంలో ఎంత ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తున్నది. ఇది కేవలం వివాహం ఒక వ్యక్తిగతమైనదే కాదు, కానీ మరి కుటుంబం అంతా కూడా సంతోషించేటువంటి ఒక శుభ సందర్భంగా మనం ఇక్కడ చూడగలము. అలానే మరి ఆ అత అతనికి మరి అది ఎంతో బహు సంతోషకరమైనటువంటి దినముగా ఉన్నది. మరి ఇది మరి మనకి ఏ రీతిగా వర్తిస్తున్నది విశ్వాసంగా అన్నప్పుడు మరి వివాహము మన జీవితాలలో కూడా ఎంతో పవిత్రమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నది, ఘనమైన స్థానాన్ని కలిగి ఉన్నది. అలానే సంతోషానికి మరి ఎంతో మరి సంతోషాన్ని ప్రతిబింబించేదిగా ఉన్నది. ఈ వచనం ద్వారా మనం ఏం గుర్తు చేసుకోవచ్చు అంటే దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క సమర్పణను మనం గుర్తు చేసుకుంటున్నాము. అలానే మన జీవితాలలో, ఇతరుల జీవితాలలో కూడా మరి ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయాలను మనం ఎంతో సెలబ్రేట్ చేసుకోవాలి అనేది కూడా గుర్తు చేస్తున్నది ఈ వచనము. మరి సీయోను కుమార్తెలు రాజైన సొలొమోను వివాహానికి పిలువబడినారు, ఆహ్వానించబడినారు. అలానే మనము కూడా యేసు క్రీస్తుల వారు ఇచ్చినటువంటి ఆ రక్షణ ఆనందమును ఇతరులతో మనం పంచుకోవటానికి, ఇతరులకు మనము సాక్ష్యం ఇచ్చడానికి మనం పిలువబడుతున్నాము, ఆహ్వానించబడుతున్నాము. ఇక్కడ మరి ఆ దేవుని యొక్క ప్రేమ అనేది మనము చూస్తున్నాము. ఆయన ప్రేమ కేవలం ఒక వ్యక్తికి మాత్రమే చెందినది కాదు, ఇది ఒక వ్యక్తి కొరకే కాదు, ఇది దేవుని ప్రేమ అందరికీ మరి వర్తిస్తుంది. అనగా దేవుడు అందరినీ అంతటా ఒకే రీతిగా ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. ఈ వచనంలో యేసు క్రీస్తుల వారిని మనం ప్రాముఖ్యంగా చూస్తున్నాము. యేసు క్రీస్తుల వారు ఇక్కడ రాజుగా ఉన్నారు, పెండ్లి కుమారునిగా ఉన్నారు. సొలొమోను వివాహ దినము అనేది మరి ఎంతో సంతోషకరమైన వేడుకగా ఉన్నది. అలానే గొర్రెపిల్ల వివాహ దినము అనేది కూడా ఎంతో సంతోషకరమైనటువంటి సందర్భము. మరి ఆయన మరి పెళ్లి కుమారునిగా తన వధువైనటువంటి వధు సంఘంతో మరి ఐక్యపరచబడే దినం కూడా ఎంతో సంతోషకరమైనటువంటి దినముగా మరి బైబిల్ వర్ణిస్తున్నది. ఇక్కడ మనము మరి ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం సమయము వచ్చి ఉన్నది, వివాహోత్సవ సమయం వచ్చినది. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. అంటే మరి యేసు ప్రభువుల వారు కూడా మన యొక్క రాజుగా, మన యొక్క వరునిగా ఆయన రాబోతున్నాడు. మరి మనము దేవుని సంఘంగా, మరి వ్యక్తిగా అంటే విశ్వాసంగా, విశ్వాస గుంపుగా మరి వధువు సంఘంగా మనము సిద్ధపరచబడవలసి ఉన్నది. ఆయనను మనము కలుసుకోబోతున్నాము. ఆయన మన కొరకు రానై ఉన్నాడు. యేసు ప్రభువుల వారు మరి ఇక్కడ సొలొమోను కిరీటము ధరించి ఉన్నాడు అనే మాట చూస్తున్నాము. సొలొమోను ఏ రీతిగా అయితే ఆ కిరీటాన్ని ధరించాడో, యేసు క్రీస్తుల వారు కూడా మన కొరకు ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. ఆయన ఆ రీతిగా ధరించటం ద్వారా మనము ఆయన యొక్క ప్రేమను, ఆయన శిలువ యాగమును చూడగలము. ఆయన పొందిన మరణము, పునరుత్థానము, ఆగమనమును గూర్చినటువంటి మరి వాగ్దానం అది నెరవేర్చబోతున్నది. ఆయన మరలా మీ కొరకు వస్తాను అని, నిత్యత్వంలోనికి తీసుకొని వెళ్తాను అని ఆయన వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానము అతి త్వరలో నెరవేరబోతున్నది. ఆ సంతోషకరమైనటువంటి దినము కొరకు మనము ఎదురు చూడవలసిన వారమై ఉన్నాము. మరి విశ్వాసులమందరం కూడా ఆ దినమున, ఇక్కడ ఆ దినము అతనికి బహు సంతోషకరం అనే మాట చూసినట్లయితే మనము కూడా ఆ దినము యేసుక్రీస్తుల వారిని ఏ రోజైతే మధ్యాకాశంలో ఎదుర్కోబోతున్నామో ఆ దినము మరి దేవుని యొక్క ఆ విమోచన యొక్క నెరవేర్పును, అంటే మనము ఆయనతో నిరంతరం ఉండబోతున్నాము, నిత్యత్వము ఆయనతో ఉండబోతున్నాము, నిత్య జీవాన్ని మనం పొందుకోబోతున్నాము అనేటువంటి ఆ గొప్ప వాగ్దానము, ఆ నిరీక్షణ మరి ఫలించబోతున్నది, నెరవేర్చబడబోచ నెరవేర్చబడబోతున్నది. కాబట్టి ఆ దినము మనం ఎంతో సంతోషించటానికి మనం సిద్ధంగా ఉండాలి. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి వారులారా, మనము క్రీస్తు యొక్క మరి ఆయన రక్షణానందమును ఇతరులతో పంచుకొనుటకు పిలువబడుతున్నాము. రెండవది, ఆయన యొక్క వధువుగా, నవవధువుగా మనము సిద్ధము కావలసిన వారమై ఉన్నాము. మన వరుడు రాబోతున్నాడు. అలానే మరి మనం కూడా సంతోషకరంగా ఆయనతో ఉండబోయే దినమును గురించి మనము సిద్ధపడాలి. యేసుక్రీస్తుల వారు మన కొరకు మరి ముళ్ళ కిరీటం ధరించాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు, ఆ యొక్క రక్షణానందాన్ని మనకు అనుగ్రహించాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మన వధు వరుడు కొరకు మనము వధువుగా సిద్ధపడదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోక తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాము. దయగల తండ్రి, మీరు మరి వరునిగా, పెళ్లి కుమారునిగా రాబోతున్నారు. మేము వధువుగా నాయన, సంఘ వధువుగా మేము మరి సిద్ధపడుటకు, నేను ఎదుర్కొనుటకు నాయన ఆ పెళ్లి విందులో మేము పాలు పంపులు పొందుకొని ఆ నిత్య సంతోషము, ఆ నిత్యానందము మరి అనుభవించుటకు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచుమని, ఆ దినము సంతోషించే వారంగా మమ్మల్ని సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.